Guys, మేమేమో నడుస్తున్నాం. చెల్లి మెల్లిగా. గాయ్స్, ఇదంతా ఫర్టిలైట్ అయిన సాయిల్ తెలుసా అసలు?
See guys,
నీలాగే పొట్టి పొట్టిగా ఉన్నాయి చెల్లి ఇవన్నీ.
ఇదేం లీవ్స్ మమ్మా?
ఇదేం లీవ్స్ మమ్మ?
గోంగూర
గోంగూర. ఇది పప్పులో వేస్తారు కదా గాయ్స్, చట్నీ కూడా చేస్తారంట దీంతో.
చట్నీ కూడా.
రూట్
స్మెల్ డిఫరెంట్గా.
బుక్లో ఉంది.
There are two types of root guys. One is fibrous and
Tap root.
this is tap root. Tap root అంటే ఒక మెయిన్ రూట్కి అన్ని చిన్న చిన్న రూట్స్ వస్తాయి. ఫైబ్రస్ రూట్ అంటే డైరెక్ట్గా ఉంటాయి అన్నీ. But this is tap root.
Tap root
See guys, ఈ పప్పు మా అమ్మ చాలా బాగా చేస్తుంది గాయ్స్.
చాలా బాగా చేస్తుంది
గాయ్స్, దీని వెనకాల ఇంకో తోట ఉంది, అది కూడా చూద్దాం రండి. ఏం చేస్తున్నావు చెల్లి? పెట్టు. చూడండి గాయ్స్, రాయితో ఆటలు పెట్టింది. ఇది ఏం కూర అంకుల్?
అది ఇది ఇరవై, అది ఇరవై.
అంకుల్
ఇదా మెంతికూర.
ఇది మెంతికూర అంట గాయ్స్. అక్కడ ఏదో ఉన్నట్టుంది.
ఈ మెంతికూరని మా అమ్మమ్మ ఏ కర్రీలో చేసినా కర్రీలో వేస్తుంది. In English it's called fenugreek leaves.
Guys, ఇక్కడ వీళ్ళు ఇలా డైరెక్ట్గా వచ్చి కొనుక్కుంటారు. అదే మేమైతే సిటీలో మార్కెట్కి వెళ్ళి కొనుక్కుంటాము. ఓ గాయ్స్, ఇవి ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇవి కూడా మెంతికూరనే అంట. ఇది క్యూట్ మినీ మెంతికూర గాయ్స్ ఇది. అది మేజర్. చూడండి గాయ్స్, చిన్నగా ఉంది. సో గాయ్స్ చూడండి ఎలా ఉందో దీని లీఫ్. ఇది పప్పులో చేస్తారు, కర్రీలో చేస్తారు.
కింద పొలం బాగుంటే పెట్టుకునికి వస్తుంది.
సో గాయ్స్, ఈ రోజుతో వ్లాగ్ ఎండ్ చేస్తున్నాము. Bye guys, let's meet in tomorrow's vlog.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి and subscribe to my channel.